ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల ఎన్నికలలో కార్మికులకు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలని నెరవేర్చకపోతే కార్మికుల పక్షాన ఆందోళనకు దిగుతామని విశాఖ జిల్లా సిఐటియు నేతలు మణి, పి జగన్ అన్నారు. కార్మికుల పోరాట దినోత్సవం సందర్భంగా పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకుల కార్మికులతో కలిసి సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. కార్యక్రమంలో ఐద్వా నాయకురాలు బి రమణ, సిఐటియు నాయకుడు శంకర్, పలువురు కార్మిక సంఘ నాయకులు పాల్గొన్నారు.
మిడ్ డే మీల్ వర్కర్స్కి కనీస వేతనాలు ఇస్తామని, వివోఏలు ఆర్పీలకి సొంత అకౌంట్లో వేతనాలు వేస్తామని, జీతాలు పెంచుతామని, అలాగే నేను ప్రజాస్వామికవాదిని, అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తాను, ఎవరి మీద ఏ కక్ష సాధింపు చర్యలు చేపట్టను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ఎలక్షన్స్లో గెలిచారు. ఇప్పుడు రాజకీయంగా స్కీమ్ వర్కర్స్ మీద విపరీతమైన వేధింపులు జరుగుతున్నాయి. తక్షణం ఆ వేధింపులు ఆపాలని చెప్తున్నాం. గత ప్రభుత్వం అలాగే చేసింది. గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో చంద్రబాబు నాయుడు గారు చూశారు. ఇప్పుడు కూడా మీరు అవే పద్ధతులు పాటించి
వర్కరు అంటే ఒక డెఫినేషన్ ఇచ్చారు మీరే. పని చేస్తే ఏ రకమైన పని చేస్తున్న ఆ రకంగా పనిచేస్తున్న ఆర్పీలు కానీ, విఓఏలు కానీ, ఆశా కానీ, అంగన్వాడీ కానీ, ఇతర సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే స్కీములు అన్నిటిలో పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళందరూ వర్కర్స్ కిందే వస్తారు. మరి వాళ్ళు కాదని చెప్పేసి వీళ్ళు వర్కర్ కాదు కార్యకర్త అని చెప్పేసి ఈరోజు వీళ్ళకేమి ఎలవెన్స్ పేరుతో ఇచ్చేసి ఈరోజు 6,000 10,000 ఇచ్చి చాలా బాగా ఇచ్చానని చెప్పేసి చెప్తా ఉన్నారు. వర్కర్స్కి ఇవ్వాలి జీతం ఒకటే కాదు, పిఎఫ్, ఈఎస్ఏ, రిటైర్మెంట్ అయిన తర్వాత గ్రాడ్యుటీ, ఇతర అన్ని చట్టాలు వర్తిస్తాయి.